చూద్దాం. కంచె గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలపై రగడ రాజుకుంటూనే ఉంది. విద్యార్థులందరూ ఏకమై ఉద్యమం చేపట్టారు. విద్యార్థి సంఘాలు, విపక్షాలు వీరికి మద్దతు పలకడంతో ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. చివరికి సుప్రీంకోర్టుకు చేరింది. ఈ భూమి హెచ్సీది కాదని, మొత్తం నాలుగు వందల ఎకరాల్లో అంగుళం కూడా వర్సిటీ పరిధిలోనికి రాదని రాష్ట్ర ప్రభుత్వం వాదిస్తుంది. దీనిపై అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఒకరిపై ఒకరు విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నారు. కంచె గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలపై రగడ రాజుకుంటూనే ఉంది. విద్యార్థులందరూ ఏకమై ఉద్యమం చేపట్టారు. విద్యార్థి సంఘాలు, విపక్షాలు వీరికి మద్దతు పలకడంతో ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. చివరికి సుప్రీంకోర్టుకు చేరింది. ఈ భూమి హెచ్సీది కాదని, మొత్తం నాలుగు వందల ఎకరాల్లో అంగుళం కూడా వర్సిటీ పరిధిలోనికి రాదని రాష్ట్ర ప్రభుత్వం వాదిస్తుంది. దీనిపై అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఒకరిపై ఒకరు విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నారు.
విశ్వాసఘాతకం తెలంగాణ ప్రజల పట్ల. దీని వెనకాల అసలు రేవంత్ రెడ్డి గారు ఇంత హడావుడి, ఇంత హంగామా ఎందుకు చేస్తున్నారు అని మేము ఆరాధిస్తే దీని వెనకాల దాదాపు పదివేల కోట్లను దోచే ఒక భారీ స్కామ్ కు వారు తెరదీసినట్టుగా మాకు సమాచారం అందింది. ఈ భూమి ఏదైతే ఉన్నదో ఈ నాలుగు వందల ఎకరాల అడవి భూమి సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే దాదాపు ముప్పై ఏళ్ల కిందనే స్పష్టమైన తీర్పిచ్చింది. ముఖ్యమంత్రి గారికి ఒక బీజేపీ ఎంపీ పూర్తి స్థాయిలో వెనుక ఉండి సహకరించి ఒక బ్రోకర్ కంపెనీని తీసుకొచ్చారు. మీకు ఎఫ్ఆర్బిఎం ను బైపాస్ చేస్తూ మీకు డబ్బులు తెచ్చిస్తాము, మీరు దానికి గాను మాకు డబ్బులు ఇవ్వండి, ఆ తర్వాత మీ ఇష్టం ఉన్న వాళ్ళకు భూములు అమ్ముకోండి. ఇది ఓవరాల్ గా స్కీమ్.
బ్రోకర్ ఎవరో తెలుసా, ఎందుకు పెడతలేడు? పెట్టచ్చు కదా. తప్పు చేస్తే ఇది టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు. ప్రజలు దోసుకొని దాచుకొని వేల కోట్లు సంపాదించినటువంటి పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ. క్రమశిక్షణ గల పార్టీ. ఎక్కడ ఏ అవినీతికి పాల్పడినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ. బయట పెడతా బయట పెడతా ఎందుకు బయట పెడతాడు? మన ఆధారం బయట పెట్టచ్చు కదా. ఎవరు ఆయన ఎందుకు బయట పెడతలేడు? కళ్ళు దొబ్బిన ఇంట్లో చూసినా ఒక బీజేపోడు బిడ్డ, నీ అహంకారం కండకారం చూస్తే బిడ్డ గంత నీ అయ్య ఇంకా వాళ్ళ అయ్య ముఖ్యమంత్రి అనుకుంటాడు, ఇంకా ఆయన మంత్రి అనుకుంటాడు. వాడు బిడ్డ నీ భాషనే నీ అహంకారమే బీఆర్ఎస్ పార్టీ, నీ అహంకారమే బీఆర్ఎస్ పార్టీ కుంపం వచ్చింది. ఇలా చెవులు దొబ్బినాయి kcr కొడుకు.
నేను కేటీఆర్ గారిని తెలంగాణ ప్రజల తరఫున ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు పదేళ్ల కాలంలో మీరు హైదరాబాద్ లో ఉన్నటువంటి బంగారం లాంటి ప్రభుత్వ భూములు ఎన్ని వేల ఎకరాలు అప్పనంగా అమ్మేశారు, ఎన్ని వేల ఎకరాలని మీ అనుయాయులకి కట్టబెట్టారు, ఎన్ని వేల ఎకరాలని డిఫారెస్ట్ చేశారు, కొండలు కరిగిపోయే రకంగా పనులు జరుగుతా ఉన్నాయి. మీరు అప్పనంగా భూ విధ్వంసం చేసి విచ్చలవిడిగా హైదరాబాద్ ఉన్న భూముల్ని మాయాజాలం చేసి అమ్మినటువంటి రోజులు ఇంకా ప్రజలు మర్చిపోలే. హైదరాబాద్ ఒక్క చోటనే పదివేల పైచీలకు ఎకరాల ప్రభుత్వ భూమిని అడ్డగోలుగా అమ్మేసినటువంటి నీవు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడుతా ఉన్నావు.
బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఇక్కడ బాధ్యతాయుతమైన పాత్రను నిర్వహించకుండా రాష్ట్ర ప్రజానీకానికి, రాష్ట్ర సంక్షేమానికి, అభివృద్ధికి నిరోధకులుగా తయారైతూ ముందుకు నడుస్తా ఉన్నారు. ఆ క్రమంలోనే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఒకటి ఆ భూములకు సంబంధించిన అంశం రాజకీయం చేయబోయారు. అది హెచ్సియు ల్యాండ్ కాదు, ప్రభుత్వ భూమి అని ఇది సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు, ఇది ప్రభుత్వ భూమి అని ఇవ్వటం అందరికి కూడా తెలుసు. ఈ విధమైన చీప్ ఎవరు విద్యార్థులకు చూపెట్టినా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికానికి చూపెట్టి, దేశానికి సంబంధించిన అంటే ఏ ఎన్విరాన్మెంటిస్ట్ గానీ యానిమల్ లవర్ గానీ వారిని ప్రభావితం చేయాలి, వారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసే ప్రయత్నంలో జరిగిన వైనం వారు తప్ప అంటలేను. ఈ రోజు సోషల్ మీడియాని ఉపయోగించి ఏ విధంగా చేస్తా ఉన్నారు ప్రత్యేకంగా చెప్పాల్సిన ధర్మం మా పైన ఉందని చెప్పదలుచుకున్నాం.
కాంగ్రెస్పై బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఫైర్ అయ్యారు. నాలుగు వందల ఎకరాల తనఖా విషయంలో దాగి ఉన్న చీకటి కోణం ఏంటి అని హరీష్ రావు ప్రశ్నించారు. టీజీఐఐసి ద్వారా నాలుగు వందల ఎకరాలు తనఖా పెట్టి రుణం పొందామని అసెంబ్లీలో తాను అడిగిన ప్రశ్నకు ప్రభుత్వం సమాధానం చెప్పిందన్నారు హరీష్ రావు. ఐసీఐసీఐ తనఖా పెట్టుకోలేదంటుందని వెల్లడించిందన్నారు. రేవంత్ తన బ్రోకర్ కంపెనీలకు తనఖా పెట్టారని అన్నారు. ప్రభుత్వం దీని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్తో కేంద్ర మంత్రి బండి సంజయ్ జరిపిన చర్చలు సఫలమయ్యాయి. హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో రాజాసింగ్తో బండి సంజయ్ భేటీ అయ్యారు. ఈ ఎన్నికల్లో ఎన్ గౌతమ్రావు అభ్యర్థిత్వాన్ని రాజాసింగ్ వ్యతిరేకించడంతో బండి సంజయ్ రంగంలోకి దిగారు. అయితే గౌతమ్రావును గెలిపించడానికి కృషి చేస్తారని బండి సంజయ్కు రాజాసింగ్ స్పష్టం చేశారు. పార్టీ లైన్లోనే పనిచేస్తారని రాజాసింగ్ హామీ ఇచ్చారు. హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికలలో కార్పొరేటర్లతో కోఆర్డినేషన్ చేస్తారని రాజాసింగ్ తెలిపారు. గౌతమ్రావును అక్కడకు రప్పించి రాజాసింగ్తో కరాచలనం చేయించారు బండి సంజయ్. దీనిలో రాజాసింగ్, గౌతమ్రావులు పరస్పర శాలువలతో సత్కరించుకున్నారు. బీఆర్ఎస్ నేత పల్లా రాజేశ్వరరెడ్డిపై కడియం శ్రీహరి ఫైర్ అయ్యారు. పల్లా ఆరోపణలను, విమర్శలను తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. కడియం పదే పదే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలనడం కరెక్టు కాదన్నారు. ప్రస్తుతం విషయం కోర్టు పరిధిలో ఉందని, సుప్రీం తీర్పుకు కట్టుబడి ఉన్నామని ఆయన వెల్లడించారు. తాను భూమి కబ్జా చేశారని నిరూపించాలని పల్లాకు కడియం సవాల్ విసిరారు.
పోస్టింగ్ పెడుతున్నారంటే నా మీద, నా కుటుంబం మీద, చివరికి తొంభై నాలుగు ఏళ్ళు ఉన్న మా అమ్మ మీద. అరే నీ జీవితంలో పద్నాలుగు ఏళ్ళు నువ్వు మంత్రిగా ఉండగలుగుతావా? నేనున్నాను. నీ జీవితంలో ముప్పై ఏళ్ళు రాజకీయంలో ఓ నాలుగు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్సీగా ఉండగలుగుతావా? ప్రజల్లో కాస్తో కూస్తో కాస్తో కూస్తో ప్రేమ ఉంటేనే కదా ఇన్ని రోజులు మనం రాజకీయంగా సర్వైవ్ కాగలుగుతాం. లేకుంటే.
సీఎం రేవంత్ పై తాటికొండ రాజయ్య ఫైర్ అయ్యారు. ప్రభుత్వ భూములను రక్షించాల్సిన ముఖ్యమంత్రి భూములు అమ్మడం విడ్డూరంగా ఉందన్నారు. సీఎంకు తానేపైన తక్కువ అన్నట్లు ఇనుపరాతి గుట్టలపై కడియం కన్నేశాడని విమర్శించారు. ఇరవై ఎనిమిది ఎకరాల దేవునూరు భూమి బినామీ పేరుపై ఉన్నది వాస్తవం కాదా అని ప్రశ్నించారు.
పోదామని చెప్పేసి రెండు కిలోమీటర్ల లోపలికి రైతులను బెదిరిస్తూ లోపలికి రోడ్డు వేసిన పరిస్థితి. ఉపాధి హామీ ద్వారా పెట్టిన చెట్లన్నీ కూడా దాక్షిణంగా నరికేయడము, తర్వాత బుల్డోజర్ తో పీకేసే కార్యక్రమం చేశారు. సజీవ సాక్ష్యాలుగా ఆ ఫోటోస్ అన్ని ఉన్నాయి. ఇంకేమంటాడు, నాకు అక్కడ గుంట భూమి ఉన్నట్టు చూయిస్తే నేను దేనికంటే దానికి, లేదా భూమి వాళ్ళకే రాసిస్తా అంటాడు. సో దేవునూరులో స్వయంగా ఆయన బినామీ పేరుతోటి ఇరవై ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది, గుట్టలను ఆనుకునే భూమి ఉన్నది. మేము అక్కడ పోయి చూసాము. తర్వాత ఆ బినామీ ఎవరో కూడా తెలుసు. తర్వాత మధ్యవర్తులుగా కొన్నప్పుడు వాళ్ళతో కలిసి కడియం శ్రీహరి గారు దిగిన ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు దేవుడు.
భూభారతిపై అధికారులతో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఇప్పటివరకు జరిగిన భూభారతి అప్లికేషన్లపై ప్రత్యేకంగా అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సమీక్షించారు. భూభారతిలో ఎలాంటి అవకతవకలు జరగకుండా యాక్షన్ ప్లాన్ ఉండాలని హెచ్చరించారు. రాజన్న ఆలయ విస్తరణకు శ్రీకారం చుట్టారు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. దేవాదాయ శాఖ, ఆర్అండ్బి అధికారులతో వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమావేశమయ్యారు. జూలైలో రాజన్న ఆలయ విస్తరణ పనులు ప్రారంభం కానున్నాయి. పదిహేనున తుది ప్రణాళిక తయారీకి ఉన్నతాధికారులు వేములవాడ రానున్నారు. ఆలయ విస్తరణలో భాగంగా రాజన్న అనుబంధ దేవాలయమైన భీమేశ్వర ఆలయంలో ఆర్జిత సేవలకు అధికారులు క్యూ లైన్లు సిద్ధం చేస్తున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. నిర్విరామంగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఆరుగురి కార్మికుల ఆచూకీ కోసం గాలిస్తున్నారు. ఫిబ్రవరి ఇరవై రెండున ఎస్ఎల్బీసీ టన్నెల్ ఘటన జరగ్గా యాభై రోజులుగా ఆపరేషన్ కంటిన్యూ అవుతూనే ఉంది. ప్రతిరోజు మూడు షిఫ్టులో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
ఎన్నికలపై వెంకయ్యనాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక దేశం ఒక ఎన్నికపై తిరుపతిలో మేధావుల సదస్సు జరిగింది. టెక్నాలజీ సాయంతో జమిలీ ఎన్నికల నిర్వహణ చాలా సులువన్నారు. రాజకీయ కోణంలో జమిలీని కొన్ని పార్టీలు వ్యతిరేకిస్తున్నాయని, ఈ ఎన్నికల వల్ల ప్రాంతీయ పార్టీలకు ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. పైగా ఖర్చులు కూడా సేవ్ అవుతాయన్నారు.
మాట్లాడారు కొందరు బాగా, చాలా పెద్దగా మాట్లాడారు. అసలు అంతా ఇంట్లో ఉండే అమ్మను, ఆదిని అంటే భార్యను, వాళ్ళను కూడా తీసుకొచ్చి వాళ్ళకు వ్యతిరేకంగా మారుతుంటే కొంతమంది పైశాచిక ఆనందాన్ని అనుభవించారు. పార్టీల గురించి మీరందరూ కూడా తెలుసు, దాని గురించి ఈ పార్టీ ఆ పార్టీ నేను అనదలుచుకోవాలి. నేను ఆ సభల్లో అక్కడక్కడ మాడుతూ ఈ బూతులు మాట్లాడడం మంచిది కాదు, సభల్లో మర్యాద పాటించాలా, సంస్కారం ఉండాలా, క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాండక్ట్ బట్టి ఓటేయాలని నేను అప్పుడు తిరుగుతూ చెప్తున్నా. పదవిలో ఉన్నప్పుడు, పదవిలో నుంచి దిగిపోయిన తర్వాత కూడా ఉచితము అనుచితానికి దారితీస్తుంది. ఈ జమిలీ ఎన్నికలు జరుగుతున్నాయి చాలా వరకు. అందువల్ల ఇదే మన దేశంలో మొదటిసారిగా మనమే పెడుతున్నాం కూడా కాదు. స్వీడన్లో నాలుగేళ్లకు ఒకసారి జమిలీ ఎన్నికలు జరుగుతాయి. నేను కేంద్రంలో పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నా, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నా. నా సలహా ఏంటంటే పార్లమెంటు అసెంబ్లీకి ఒకసారి ఎన్నికలు జరపండి. ఎన్నికలు జరిపిన నెల రోజుల్లో మున్సిపాలిటీలకు, పంచాయతీలకు కూడా ఎన్నికలు జరపండి. నాలుగు గెలిపి ఒక రోజు అంటే కొద్దిగా కష్టం అవుతుంది. అప్పుడు మనకి పరిపాలన పైన ఎక్కువగా దృష్టి పెట్టడానికి, అభివృద్ధి కార్యక్రమాలకు ఎక్కువగా మనం ప్రాధాన్యత ఇవ్వడానికి ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ దక్షిణాఫ్రికాలో కూడా జమీర్ ఎన్నికలు జరిగాయి. దానివల్ల బాగా ఖర్చు గణనీయంగా తగ్గిందని వాళ్ళు చెప్పారు.
మున్సిపల్ కమిషనర్లతో మంత్రి నారాయణ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఉదయం ఆరు గంటల నుంచి కమిషనర్లు క్షేత్రస్థాయి పర్యటన చేయాలని ఆదేశించారు. పారిశుద్ధ్యం, తాగునీటిపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. డ్రైన్ల పూడికతీత వెంటనే ప్రారంభించాలని సూచించారు. మున్సిపాలిటీలో ఆకస్మిక తనిఖీలు చేస్తానని చెప్పారు మంత్రి నారాయణ. స్వీపింగ్ మెషిన్లు, యంత్రాలను కొనుగోలు చేస్తున్నామని, ఆరోగ్య కారణాలతో క్షేత్రస్థాయి పర్యటన చేయలేని వారికి డైరెక్టర్ కార్యాలయంలో బాధ్యతలు ఇస్తామని తెలిపారు. గోరంట్ల మాధవ్ వ్యవహారంలో ఏపీ ప్రభుత్వం నివేదిక కోరింది. కోర్టుకు హాజరుపరిచిన సమయంలో గోరంట్ల మాధవ్ సెల్ ఫోన్ మాట్లాడారు. ఫోన్ ఎవరిచ్చారో అనే దానిపై విచారణ చేపట్టారు అధికారులు. కిరణ్ ఉన్న అడ్రస్ కొంతమంది పోలీసు అధికారులు చెప్పారని ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. అరెస్టు చేసిన మీడియా ముందు ప్రవేశపెట్టే సమయంలో కూడా గోరంట్ల మాధవ్ ఓవరాక్షన్ చేశాడంటున్నారు. ఐదారుగురు పోలీసు అధికారులపై వేటు వేసే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఈ అంశంపై పూర్తి వివరాలతో అధికారులు నివేదిక సిద్ధం చేసినట్లు సమాచారం.
తిరుమలలో భద్రత వల్ల మరోసారి బయటపడిందన్నారు భూమన కరుణాకర్ రెడ్డి. పాదరక్షలు వేసుకుని మహాద్వారం వరకు భక్తులు వెళ్లారు అంటే ఎలాంటి భద్రత ఉందో తెలుస్తుందన్నారు. శ్రీవారి దర్శన వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుంచి మహాద్వారం వరకు పట్టించుకోలేదన్నారు.
స్వామి ఆలయంలో భద్రతా వైఫల్యం, వాళ్ళ డొల్లతనం ఈ రోజున మరింత స్పష్టంగా లోక విదితమైంది. ఈ రోజు శ్రీవాణి దర్శనానికి వెళ్లినటువంటి ముగ్గురు భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుండి మహద్వారం వరకు, అంటే దాదాపు అర కిలోమీటర్ మేర మధ్యలో దాదాపు మూడంచెల భద్రతా సిబ్బంది ఉన్నారని ఉంటున్నారు కూడా, ఉండినా వీళ్ళు పాదరక్షలతో మహద్వారం వరకు రావటం తిరుమల తిరుపతి ఆలయ చరిత్రలోనే ఇలాంటి దుర్ఘటన జరగటం మొదటిసారి. శ్రీవారి ఆలయ నాలుగు మాడ వీధులలో పాదరక్షలు ధరించటం మీద నిషేధం ఉన్నది. కానీ ఈ ముగ్గురు భక్తుల్ని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోనే ఎలా రానిచ్చారు? మధ్యలో భద్రతా సిబ్బంది, విజిలెన్స్ వాళ్ళు ఎందుకు అడ్డుకోలేకపోయారు? మహద్వారం గేటు దగ్గరి వరకు కూడా వాళ్ళను పట్టించుకోకుండా పోవటము అంటే తిరుమల తిరుపతి దేవస్థాన పాలనా వ్యవస్థ ఎంత
ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యాయి. విద్యార్థులు ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూసిన inter first year, second year పరీక్ష ఫలితాలను ఏపీ ఇంటర్ బోర్డు విడుదల చేసింది. ఈ ఏడాది inter first year, second year కలిపి దాదాపు పది లక్షలకు పైగా విద్యార్థులు పరీక్షలు రాశారు. Inter first year, second year పరీక్షల ఫలితాలను విడుదల సందర్భంగా మంత్రి లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాలలో గత పదేళ్లలో కంటే అత్యధిక ఉత్తీర్ణత శాతం నమోదైనందుకు ఆనందంగా ఉందన్నారు. ఫస్ట్ ఇయర్లో డెబ్బై శాతం, సెకండ్ ఇయర్లో ఎనభై మూడు శాతం ఉత్తీర్ణత శాతం నమోదైందని తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ఐజీ అశోక్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. పాస్టర్ ప్రవీణ్ను హత్య చేసినట్టు ఎలాంటి ఆధారాలు లభించలేదన్నారు. గత నెల ఇరవై నాలుగున రాత్రి పది గంటల నలభై నిమిషాలకు ప్రవీణ్ మృతి చెందారని ఐజీ తెలిపారు. పదిహేను రోజుల్లోనే కేసు దర్యాప్తు పూర్తి చేశామన్న ఐజీ అనుమానాల నేపథ్యంలో వివిధ కోణాల్లో దర్యాప్తు చేశామన్నారు. సీసీ ఫుటేజ్ను సేకరించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేశామన్నారు. ప్రవీణ్ మృతిపై ఆరోపణలు చేసిన వారిని కూడా విచారించామని, హత్యకు సంబంధించి ఎలాంటి ఆధారాలు ఇవ్వలేకపోయారని తెలిపారు.
రాజమండ్రి ఈస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. వారు దారిలో వస్తున్నప్పుడు వైన్ షాప్స్ కూడా వెళ్ళారు. హైదరాబాద్లో, తర్వాత కోదాడ దగ్గర, తర్వాత ఏలూరు దగ్గర. అక్కడ కూడా వైన్ షాప్ ఎంప్లాయీస్ కూడా మేము ఎగ్జామిన్ చేశాము.
అక్కడ యూపీఐ పేమెంట్స్ చేశారు వారు. ఆ పేమెంట్ చేసిన ట్రాన్సాక్షన్స్ కూడా మేము కన్ఫర్మ్ చేసుకున్నాం. అక్కడ విట్నెస్తో కూడా మాట్లాడాము. దారిలో వారు మూడు సార్లు వారికి యాక్సిడెంట్ అయింది రాజమండ్రి వచ్చే లోపల. ఒకటి వెంకటసాయి ఫుడ్ ప్లాజా చీలకల్లు దగ్గర ఒకసారి మోటార్ సైకిల్ నుంచి పడిపోయారు. తర్వాత కీసర టోల్ ప్లాజా దగ్గర కూడా వారు చాలా వేగంగా వస్తూ అక్కడ ఒక బంకుని గుద్ది పడిపోయారు. అప్పుడు అక్కడ ఉన్న అంబులెన్స్ స్టాఫ్, మెడికల్ స్టాఫ్ వెళ్ళి వారితో మాట్లాడి వారికి ఏమైనా ఫస్ట్ ఎయిడ్ కావాలని విచారించి వారితో మాట్లాడిన తర్వాత వారు నాకు అవసరం లేదని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరారు. సో వారు కూడా ఈ ఇన్సిడెంట్ని మాకు కన్ఫర్మ్ చేశారు. తర్వాత గొల్లపూడి దగ్గర వారు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర రీఫిల్ చేయించుకున్నారు. అక్కడ కూడా వారు ఈ డ్రంక్ అండ్ డ్రౌజీ స్టేట్లో కనిపించారని చెప్పేసి పెట్రోల్ బంక్ స్టాఫ్ మాకు చెప్పారు. సో ఈ విధంగా ఓవరాల్ ఎవిడెన్స్ మీద మనకి ఫైండింగ్స్ అన్ని వచ్చాయి. సో సీసీటీవీ ఫుటేజెస్ ఇవన్నీ మీకు వన్ స్టెప్ బై స్టెప్ చూపిస్తాము. మొత్తం వారు హైదరాబాద్లో బయలుదేరినప్పటి నుంచి రాజమండ్రిలో వారు మరణించేంత వరకు కూడా ఎన్ని పాసిబిలిటీ ఉంటే అన్ని సీసీటీవీ ఫుటేజెస్ మేము కలెక్ట్ చేశాము.
సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. గవర్నర్లు పంపే బిల్లుపై రాష్ట్రపతికి గడువు విధించింది. మూడు నెలల్లోగా బిల్లులపై నిర్ణయం తీసుకోవాలని స్పష్టం చేసింది. జాప్యం జరిగితే రాష్ట్ర ప్రభుత్వానికి కారణాలు తెలపాలన్నారు. రాష్ట్రపతి ఆమోదం తెలపకపోతే రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంను ఆశ్రయించవచ్చని సూచించింది. రాష్ట్రపతికి సుప్రీంకోర్టు గడువు విధించడం ఇదే తొలిసారిగా తెలుస్తుంది. ఆర్టికల్ రెండు వందల ఒకటి కింద రాష్ట్రపతి పరిశీలన కోసం గవర్నర్లు పంపే బిల్లులను మూడు నెలలకు మించి ఉంచకూడదని జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మహాదేవన్ నేతృత్వంలోని తాజాగా బెంచ్ స్పష్టం చేసింది. ఒకవేళ జాప్యం జరిగితే గనుక సరైన రాష్ట్రపతి భవన్ ఆ కారణాలను రాష్ట్రాలకు వివరించాల్సి ఉంటుందని తెలిపింది. ఒకవేళ నిర్ణీత సమయంలోపు రాష్ట్రపతి నుంచి సరైన స్పందన లేకుంటే మాండమస్ రిట్ పిటిషన్ దాఖలు చేయొచ్చని రాష్ట్రాలకు సుప్రీంకోర్టు సూచించింది. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. ఈ కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కు చెందిన ఏడు వందల కోట్ల విలువైన ఆస్తులను జప్తు చేసేందుకు చర్యలు ప్రారంభించింది. నేషనల్ హెరాల్డ్ను ప్రచురించే ఏజేఎల్ సంస్థను యంగ్ ఇండియన్ ప్రైవేటు లిమిటెడ్ కొనుగోలు చేసింది. ఇందులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలకు ముప్పై ఎనిమిది శాతం చొప్పున వాటా ఉంది. తాజాగా ఢిల్లీ, ముంబై, లక్నో నగరాల్లో ఉన్న ఏజేఎల్ ఆస్తులను ఈడీ గుర్తించింది. వాటిని స్వాధీనం చేసుకునేందుకు prevention of money laundering act కింద చర్యలు చేపట్టింది. జప్తు చేయనున్న ఆస్తులు ఢిల్లీలోని హెరాల్డ్ హౌస్ కూడా ఉంది. గతంలోనే ఈ ఆస్తులను ఈడీ తాత్కాలికంగా జప్తు చేసింది. అయితే ఇప్పుడు వాటిని పూర్తిగా స్వాధీనం చేసుకునేందుకు సిద్ధమైంది.
టారిఫ్లపై రచ్చ కొనసాగుతుండటంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. టారిఫ్ల నుండి స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, ఇతర ఎలక్ట్రానిక్స్కు మినహాయింపించారు. దీనివల్ల అమెరికా వినియోగదారులపై అధునాతన హైటెక్ ఉత్పత్తుల ధరలు ప్రభావం తగ్గుతుంది. America customs and border protection కార్యాలయం విడుదల చేసిన నోటీసులో ఈ మినహాయింపులు వచ్చాయి. చైనాలో తయారై అమెరికాలోకి దిగుమతయ్యే స్మార్ట్ ఫోన్లు, ఇతర భాగాల ధరలు తాజా నిర్ణయంతో పెరగవు. ఇవి ప్రస్తుతం అదనంగా నూట నలభై ఐదు శాతం టారిఫ్ కింద ఉన్నాయి. ఈ మినహాయింపుల్లో సెమీ కండక్టర్లు కూడా ఉన్నాయి. హార్డ్ డ్రైవ్లు, కంప్యూటర్ ప్రాసెసర్లు వంటి మినహాయించబడిన అనేక ఉత్పత్తులు సాధారణంగా అమెరికాలో తయారు కావు. టారిఫ్లను దేశీయ తయారీని తిరిగి అమెరికాలోకి తీసుకురావడానికి ఉపయోగిస్తామని చెబుతున్న అదే జరిగేందుకు కొన్ని సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. దేశీయ తయారీ సామర్థ్యం అభివృద్ధి చెందేందుకు ఏళ్లు పట్టవచ్చు.